Nandamuri Balakrishna, super star Mahesh Babu కలిసి నటించబోతున్నారా అంటే అవుననే అంటున్నాయి సినీ వర్గాలు. అసలు వీళ్ళిద్దరూ కలిసి నటిస్తే ఎలా ఉండబోతుందా సినిమా? ఈ క్రేజీ కాంబినేషన్ తెరపైకి తెచ్చేదెవరు? ఇలాంటి విషయాలెన్నో తెలుసుకోవాలంటే ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ కోసం సిద్ధమవుతున్నారు. ఈ సినిమా షూటింగ్ ఎప్పుడు మొదలవుతుందనే విషయంపై క్లారిటీ లేదు. అయితే మహేష్ బాబు ఈ సినిమాలో క్యారెక్టర్ కోసం మాత్రం సిద్ధమైపోయారు. సూపర్ స్టార్ మహేష్ బాబు మరో మూడేళ్ల వరకు రాజమౌళి ప్రాజెక్ట్ నుంచి బయటకు వచ్చే ఛాన్స్ లేదు. ఏదైనా కొత్త మూవీ ఒప్పుకున్నా కూడా మూడేళ్ల వరకు స్టార్ట్ చేయకపోవచ్చనే మాట వినిపిస్తుంది. అయితే ఇప్పుడు ఇంకో టాక్ తెరపైకి వచ్చింది. గతంలో బాహుబలి సినిమా చేయడానికి ముందు ప్రభాస్ కొరటాల శివ దర్శకత్వంలో మిర్చి చిత్రం చేశారు. ఇప్పుడు మహేష్ బాబు కూడా రాజమౌళి సినిమా కంటే ముందుగా మరొకసారి ఇంకొక సినిమా చేయొచ్చనే ప్రచారం నడుస్తుంది. అది కూడా నందమూరి నరసింహం బాలకృష్ణతో కలిసి ఈ సినిమా చేస్తాడనే టాక్ వినిపిస్తుంది. తాజాగా ఒక టీవీ షోలో మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఈ విషయాన్ని చెప్పారు. వీరిద్దరూ కలిసి నటించే అవకాశం ఉందని మ్యూజిక్ డైరెక్టర్ తమన్ చెప్పారు. దీంతో ఈ న్యూస్ ఇప్పుడు వైరల్గా మారింది. సూపర్ స్టార్ మహేష్ బాబు, బాలకృష్ణ కలిసి నటిస్తే ఖచ్చితంగా అది సూపర్ స్టార్ ఫ్యాన్స్తో పాటు నందమూరి ఫ్యాన్స్కి కూడా గూస్ బంప్స్ తెప్పించే విషయమే అవుతుంది అంటున్నారు. ఏదైతే నేను తమన్ చెప్పినట్లు మహేష్, బాలయ్య కలిసి నటిస్తే ఆ సినిమా ఎప్పుడు ఉంటుంది, దర్శకుడు ఎవరనే క్లారిటీ రావాల్సి ఉంది. ఇక తమన్ వరకు ఆ న్యూస్ వచ్చింది అంటే ఖచ్చితంగా ఎవరో స్టార్ డైరెక్టరే వీరిద్దరి కాంబినేషన్లో మూవీ ప్లాన్ చేసి ఉండొచ్చు అనే మాట కూడా వినిపిస్తుంది. అయితే ఇది కార్యరూపం దాల్చుతుందా లేదా అనేది అప్పుడే చెప్పలేం. బాలకృష్ణ కూడా ఇతర హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకోవడానికి సిద్ధంగానే ఉన్నారు. గతంలో మంచు మనోజ్ హీరోగా తెరకెక్కిన ఊ కొడతారా ఉలిక్కి పడతారా చిత్రంలో బాలకృష్ణ కీలక పాత్ర పోషించారు. దానికి ముందు తరువాత ఇతర హీరోల సినిమాల్లో కనిపించిన సందర్భాలు చాలా తక్కువ. అతని ఎనర్జీకి సరిపోయే పవర్ఫుల్ క్యారెక్టర్స్ని దర్శకులు డిజైన్ చేయడం లేదు. కానీ super star Mahesh Babu star image, Balakrishna mass ఇమేజ్ని తెరపై చూపిస్తే మాత్రం ఖచ్చితంగా అది సెన్సేషనల్ ప్రాజెక్ట్ అయ్యే అవకాశం ఉంది అంటున్నారు. మరి తమన్ చెప్పినట్లు ఈ కాంబినేషన్ మూవీ సెట్ అవుతుందా లేదా అనేది వేచి చూడాలి. మరి వీరిద్దరి కాంబో ఎలా ఉండబోతుందనే దాని మీద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.